హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ మోసకారి బాటసారి. పూర్వం కళింగపురంలో వీరవర్మ అనే వ్యాపారి ఉండేవాడు. ఒకనాడు ఒక వ్యక్తి వచ్చి తాను బాటసారినని, తనకు మూలికా వైద్యం తెలుసునని పరిచయం చేసుకున్నాడు. వీరవర్మకు జాలిగుణం ఎక్కువ. అందుకే బాటసారికి భోజనం ఏర్పాటు చేయించాడు. కాసేపు విశ్రాంతి తీసుకున్న తరువాత ఆ బాటసారి, అయ్యా, మీ దయాగుణానికి నేను పరవశించిపోతున్నాను. ముక్కు మొహం తెలియని నాకు మీరు ఆహారాన్ని అందించారు. ఇదిగో ఈ సంచిలో ఉన్నవి అద్భుతమైన మూలికలు. ఇవి పాపికొండల్లో తప్ప ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు. వీటితో కనుక కషాయం చేసుకుని తాగితే మీ ఒళ్ళు ఉక్కులా తయారవుతుంది. అసలే మీరు కాస్త నీరసంగా కనిపిస్తున్నారు. మీకు ఇవి చాలా అవసరం. నాకు ఈ మూలికల్ని ఉచితంగా ఇవ్వాలనే ఉంది. కానీ నేను వీటి కోసం చాలా ఖర్చు చేశాను. మళ్ళీ వీటి సేకరణకు నాకు చాలా డబ్బు అవసరం. మీరేమో నాకు భోజనం పెట్టారు. అందుకే పదివేల వరహాల విలువ చేసే వీటిని మీకోసం కేవలం వెయ్యి వరహాలకే ఇస్తాను, తీసుకోండి అని చేతిలో మూలికల సంచిని పెట్టాడు. వీరవర్మ ఎంతో సంతోషంగా డబ్బులు ఇవ్వబోయాడు. ఇంతలో అతని భార్య, ఏవండి, ఎందుకైనా మంచిది, వీటిని మన ఊరి వైద్యుడితో పరీక్ష చేయించండి అంది. వైద్యుడి ఇల్లు పక్కనే కావడంతో ఆయన్ను వెంటనే పిలిపించి, ఈ బాటసారి ఇచ్చిన మందులతో ప్రయోజనం ఉంటుందా అని అడిగాడు వీరవర్మ. ఓ, ఎందుకుండదు, బ్రహ్మాండమైన ప్రయోజనం ఉంటుంది. కానీ మీకు కాదు, కలుపు మొక్కల వేర్లను, పిచ్చి ఆకులను మీకు మూలికల పేరుతో అంటగడదామని చూసిన ఆ బాటసారికి భలే ప్రయోజనం ఉంటుంది అన్నాడు వైద్యుడు. ఈ మాటలు పూర్తి కాకముందే మోసకారైన ఆ బాటసారి మెరుపు వేగంతో అక్కడి నుంచి పరారయ్యాడు. అప్పటి నుంచి వీరవర్మ ఎవరిని పడితే వారిని నమ్మకూడదని ఓ నిర్ణయానికి వచ్చాడు. అందుకే కొత్త వారిని ఎప్పుడూ కూడా మనం నమ్మకూడదు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.